ఇంట్లో ఇల్లాలు పక్కింట్లో ప్రియురాలు, ఇది పాత టైటిల్. ఇంట్లో ప్రియురాలు పక్కింట్లో ఇల్లాలు, ఇదే కొత్త టైటిల్. అవును, ఏపీలో ఎమ్మెల్సీ దువ్వాడ ఎవ్వారం ఇలాగే ఉంది. ఓ వైపు ఇల్లాలు, మరోవైపు ప్రియురాలు, మధ్యలో దువ్వాడ. వీరి కుటుంబ కథా చిత్రం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
పతి పత్ని ఔర్ వో రసవత్తరంగా దువ్వాడ కుటుంబ కథా చిత్రం. Vani versus Duvvada Srinivas Madhuri. YCP MLC Duvvada Srinivas కాపురం బజారున పడింది. మొదటి భార్య వాణిని కాదని మరో మహిళ దివ్వెల మాధురితో సహజీవనం చేస్తున్నాడు దువ్వాడ శ్రీనివాస్. ఈ వ్యవహారం ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇద్దరు కూతుళ్లు ఉన్నప్పటికీ భార్య పిల్లల దగ్గర ఉండకుండా దివ్వెల మాధురితో కలిసి జీవిస్తున్నాడని స్వయంగా కూతుళ్లు హైందవి, నవీన తండ్రిని కలిసి నిలదీయాలని ప్రయత్నించారు. అయితే పోలీసులు అనుమతించకపోవడంతో విషయాన్ని మీడియాకు తెలియజేశారు. దీంతో దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ వ్యవహారం రచ్చరచ్చవుతోంది. ఉత్తరాంధ్ర టెక్కలి నియోజకవర్గ YCP incharge MLC Duvvada Srinivas కాపురంలో కలహాలు క్లైమాక్స్ కు చేరాయి. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, కుమార్తెలు హైందవి, నవీనతో కలిసి కాకుండా మరో మహిళ దివ్వెల మాధురితో కొంతకాలంగా కలిసి ఉంటున్నాడు. ఈ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పబ్లిక్ కావడంతో ఎమ్మెల్సీ కూతుళ్లు తమ తండ్రిని తమకు కాకుండా దూరం చేస్తోందని అతన్ని కలిసి మాట్లాడేందుకు వెళ్లారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ భద్రతా సిబ్బంది అనుమతించకపోవడంతో మీడియా ద్వారా విషయాన్ని బయటపెట్టారు. దివ్వెల మాధురి ఏ హక్కుతో తమ ఇంట్లో ఉంటోందని దువ్వాడ శ్రీనివాస్ కూతుళ్లు ప్రశ్నించారు. గత ఏడాది నుంచి తమను పట్టించుకోవడం లేదని, తమ కాల్స్ రిసీవ్ చేసుకోవడం లేదని, కలవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
దువ్వాడ శ్రీనివాస్ ఆయన మాకు లీగల్గా ఫాదర్. ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి?
అతను
వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే అది లీగల్గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందని మా ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా పిల్లలు ఇతనితోనే.
మా డాడీతో మేముంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు.
మరోవైపు దువ్వాడ శ్రీనివాస్తో ఉండాలని తాను కోరుకోవడం లేదని దువ్వాడ వాణి స్పష్టం చేశారు. ఆయన వల్ల కుటుంబ పరువు పోతుందని చెప్పింది. దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి వదిలి వెళ్లాలని డిమాండ్ చేశారు. దువ్వాడ వల్ల తనకేమీ ఆస్తులు రాలేదని స్పష్టం చేశారు. చొక్కా లుంగితో వచ్చిన శ్రీనివాస్కు ఎలాంటి ఆస్తులు లేవని వెల్లడించారు. ఆయన రాజకీయాలతో తామే ఎక్కువగా నష్టపోయామని పేర్కొన్నారు.
వ్యక్తిగతం ఏమైనా ఉంటే బయట చూసుకోండి, మా లేదు మీ సొంతూరు పలాస వెళ్ళేసి మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ మాకు ఇక్కడ పిల్లలు డాడీనేమో మానేమో డ్యామేజ్ అవ్వకూడదు అనేది మేము చెప్పడం జరుగుతుంది. పలాస నుండి ఏం తెచ్చుకోలేదు, అంతా నా సపోర్టు, నా పేరెంట్స్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తోని పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సక్సెస్ అయ్యాం. కానీ మాకు ఇలాంటివి ఉంటాయి అనేది నాకు ఐడియా లేదు. అలాంటి ఇల్లీగల్ అఫైర్స్ ఆ ఇంట్లో నడిపించకూడదు, అట్లాంటివి మేము ఊరుకోము. ఆయనకి ఏవైనా అఫైర్స్ ఉంటే బయట చూసుకోవాలి, లేదంటే వాళ్ళ సొంతూరు పలాస అక్కడికి వెళ్ళిపోయి ఆయన చేసుకొని మా ఫాదర్ పేరు కానీ నా పిల్లల లైఫ్ని కానీ డ్యామేజ్ చేస్తూ ఆవిడ చాలా వర్స్ట్ క్యాండిడేట్.
అయితే దువ్వాడ శ్రీనివాస్ భార్య పిల్లలు చేస్తున్న ఆరోపణలకు దివ్వెల మాధురి కౌంటర్ ఇచ్చారు. తమది ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ కాదని తెలిపారు. ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇకపై ఆయనతోనే కలిసి ఉంటాను అని తెగేసి చెప్పింది వైసీపీ ఎమ్మెల్సీ రెండో భార్య. తాను ఆత్మహత్య చేసుకోబోయే స్థితిలో ఉన్న సమయంలో శ్రీనివాస్ తనను చేరతీశారని తెలిపారు. తామిద్దరం విడాకులు తీసుకోలేదని, అలాగని తమది సహజీవనం కాదని పేర్కొన్నారు.
ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగద్దు. దయచేసి నా ఫ్యామిలీని, నా పిల్లల లైఫ్ ని తీయొద్దు. నేను కూడా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్లిళ్ళు చేయాలి, పెంచాలి, చదివించాలి. చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయ్యింది. వాళ్ళు ఎంత సఫర్ అవుతారు ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను. ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా. ఇప్పుడు నా పిల్లలకు నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి ఈ వీడియోస్ చూసి.
మరోవైపు టెక్కలిలో ఎమ్మెల్సీ శ్రీనివాస్ ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతోంది. శుక్రవారం రాత్రి మొదలైన రచ్చ ఇంకా కొనసాగుతోంది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ఎదుట భార్య వాణి, కూతురు హైందవి గేట్లు పగలగొట్టి ఇంటి తలుపులు కట్టెలతో కట్ చేయించి ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో భార్య కూతురుతో దువ్వాడ వాగ్వాదానికి దిగారు. తన డబ్బులతో కట్టిన ఇంట్లో ఎలా ఉంటావని ప్రశ్నించారు భార్య. భార్య పిల్లలపై దువ్వాడ బూతులతో విరుచుకుపడ్డారు. భార్య కూతురుపై దువ్వాడ దాడికి ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులకు దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. తనతో మాధురి వివాహేతర సంబంధం పెట్టుకుంటుందంటూ భార్య పిల్లలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఆ దివ్వెల మాధురి ఎవరనే విషయంపై దువ్వాడ శ్రీనివాస్ క్లారిటీ ఇచ్చారు. మాధురి ఒక డ్యాన్స్ టీచర్ అని చెప్పారు. మాధురిని తనకు పరిచయం చేసింది తన భార్య వాణియే అని దువ్వాడ పేర్కొన్నారు. తనకు మాధురికి మధ్య వాణి లేనిపోనివి అంటగట్టిందని వాపోయారు. వాణి మాటల వలన మాధురి కూడా ఆత్మహత్య చేసుకోబోయింది అన్నారు. తన కుటుంబం వలన చనిపోబోయిన అమ్మాయికి తాను దగ్గరయ్యాను అని, కలిసి తిరిగాను అని వివరించారు. రెండేళ్లుగా దూరంగా ఉన్నా కూడా వాణి తనను ఖాతరు చేయలేదని దువ్వాడ తెలిపారు. తన భార్యకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని దువ్వాడ చెప్పారు. దీనికి సంబంధించి త్వరలోనే నోటీసులు పంపిస్తాను అన్నారు. తన కుమార్తెలను చూసుకునే బాధ్యత తనదే అని తెలిపారు. మాధురి తన దగ్గరకు వచ్చి వెళ్తుందని దువ్వాడ వెల్లడించారు. తాను ఇబ్బందుల్లో ఉన్న సమయంలో అన్నీ తానే తనకు మాధురి సపర్యలు చేసిందని వెల్లడించారు. ఎన్నికల్లో సైతం మాధురి తన కోసం 2 కోట్లు ఖర్చు చేసిందని దువ్వాడ తెలిపారు. తనను చంపడానికి తన భార్య వాణి ప్రయత్నిస్తోందంటూ ఆరోపించారు.
మీ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, శత్రువుల మధ్యలో ఉన్నాడు, చుట్టూ కత్తులు, దువ్వాడ శ్రీనివాస్ ఒక్కడు.
ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే తెలియదు. ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాపురిస్తుందని, నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు. కాబట్టి బ్రతికినంతకాలం బ్రతుకుతాను. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు పోతే నాన్నంటే ఏంటో అర్థమవుతుంది. ఇప్పుడు కాదు, అర్థం కాదు. అలాంటి జీవితం గడిపిన నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాను. ఆస్తులన్నీ రాసేసాను, అన్నీ చూసుకుంటున్నాను, చూస్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
మరోవైపు దువ్వాడ ఆరోపణలను వాణి తిప్పికొట్టారు. దువ్వాడ వల్ల తన పరువు పోతోంది అన్నారు. తమ ఇల్లు కాబట్టే కట్టెలతో డోర్ కట్ చేశామని తెలిపారు. 2022లో మాధురి అంశం తెలిసింది అన్నారు. విడాకుల నోటీస్ ఇస్తే ఇవ్వనివ్వండి, చూసుకుంటాను అని స్పష్టం చేశారు. మాధురి వల్ల ఎంతో మంది జీవితాలు నాశనమయ్యాయని ఆరోపించారు. కుటుంబాలను కూల్చే వ్యక్తి మాధురి అని మండిపడ్డారు. మాధురి చెప్పేవన్నీ పచ్చి అబద్దాలంటూ కొట్టిపారేశారు. దువ్వాడ వాణి తనను ట్రాప్ చేసి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుందని మాధురి ఆరోపించారు. ముందు శ్రీనివాస్తో తాను స్నేహంగా ఉండేదాన్నని చెప్పుకొచ్చారు. టెక్కలి ఎమ్మెల్యే టికెట్ కోసం వాణి తనను బ్యాట్ చేసిందని తెలిపారు. వాణికి భర్తతో కలిసి ఉండడం ఇష్టం లేదని, ఆమెకు ఎమ్మెల్యే టికెట్ డబ్బే కావాలని విమర్శించారు. మొత్తానికి వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కథా చిత్రం మంచి రసవత్తరంగా సాగుతోంది. 2 రోజులుగా ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది.